Hello friends, welcome back to our channel. అరుదైన కరెన్సీ నోట్లు, నాణాలను సేకరించే వారిలో మీరు ఒకరైతే భారీ మొత్తంలో డబ్బు సంపాదించడానికి అవకాశం వచ్చింది. ఏదైనా ప్రత్యేకమైన క్రమ సంఖ్యలు, వాటిపై ముద్రించిన చిత్రాలు, కరెన్సీ నోట్లు లేదా నాణాలు అరుదైనవిగా గుర్తిస్తారు. ఇలాంటి వాటిని సొంతం చేసుకోవడానికి పోటీ పడుతూ ఉంటారు. మోదీ ప్రభుత్వం గతంలో 500, 1000 రూపాయల నోట్లను రద్దు చేసింది. అయితే నిషేధించిన పాత 1000 నోటుకు యూకేలో విపరీతమైన డిమాండ్ ఏర్పడమే కాకుండా భారీ ధరలకు అమ్ముడవుతున్నాయి. భారతదేశంలో చెల్లదని ప్రకటించిన 1000 రూపాయల నోటుకు నిర్దిష్ట సీరియల్ నంబర్ ఉంటే 3.5 లక్షల రూపాయలకు కొనుగోలు చేసేందుకు చాలామంది సుముఖంగా ఉన్నారనే వార్త ప్రముఖ వెబ్సైట్లో ప్రచురితమైనట్లు సోషల్ మీడియాలో వార్తలు వస్తున్నాయి. మీ దగ్గర ఉంటే లండన్ వెళ్లి డబ్బు సంపాదించుకోవచ్చట. ఇంతకీ ఈ 1000 రూపాయల నోటు ప్రత్యేకత ఏంటి? దేశంలోని డైలీ స్టార్ మ్యాగజైన్ ప్రకారం AH1775 serial నంబర్తో ఏదైనా ఈ ప్రత్యేకమైన భారతీయ 1000 రూపాయల నోటును కలిగి ఉంటే దాన్ని 3.5 లక్షల రూపాయలకు విక్రయించవచ్చట. ఈ 1000 రూపాయల నోటులోని ఏకైక ప్రత్యేకత దాని సీరియల్ నంబర్. ఈ అంకెలు ఒక నిర్దిష్ట క్రమంలో కనిపించే నోటుకు ప్రస్తుతం బ్రిటన్లో అధిక డిమాండ్ ఉందట. AH1775 అనే సంఖ్య ఈ క్రమ సంఖ్యను కలిగి ఉన్న బ్యాంకు నోట్లకు ముఖ్యమైనది. ఎందుకంటే ఇది ప్రసిద్ధ ఆంగ్ల రచయిత జేన్ ఆస్టిన్ పుట్టిన తేదీ, మరణ తేదీని సూచిస్తోందట. ఆంగ్ల రచయిత్రి జేన్ ఆస్టన్ రచన రంగంలో అత్యంత ప్రసిద్ధి చెందడమే కాకుండా ఆమె 6 నవలలు గొప్ప ప్రభావాన్ని చూపాయి. జేన్ ఆస్టన్ 1775లో జన్మించాడు, 1817లో మరణించారు. అందువల్ల AH1775 serial number 1000 రూపాయల నోటుకు విపరీతమైన డిమాండ్ ఉంది. ఈ నోటును కొనుగోలు చేయడానికి 3.5 లక్షల వరకు ఖర్చు చేయడానికి సిద్ధంగా ఉన్నారు. 1885 బ్రిటిష్ హయాంలో ముద్రించిన 1 రూపాయి నాణం వేలంలో 10 కోట్లకు అమ్ముడుపోయినట్లు ఇటీవల వార్తలు వచ్చాయి. భారతదేశంలో ఇటువంటి అరుదైన నాణాలు ఇండియా మార్ట్లో అమ్ముడవుతున్నాయి. అలాగే వివిధ మెట్రో నగరంలో జరుగుతున్న కాయిన్ ఎగ్జిబిషన్కు వెళ్లి కూడా మీ పాత కరెన్సీని అమ్మొచ్చు. ఈ విధంగా అరుదైన నోట్లను సేకరించడం ఒక పెట్టుబడిగా మారొచ్చు. ఇది కేవలం చరిత్రలో ఒక భాగమైన విశేషమైన స్మారకంగా మాత్రమే కాదు, అప్పుడు ఉన్న డిమాండ్ కూడా దీని విలువను పెంచుతుంది. మీరు కూడా ఈ విధంగా అరుదైన నోట్లను సేకరించడానికి ఆసక్తి ఉంటే సీరియల్ నెంబర్, ప్రింటింగ్ పొరపాట్లు, ప్రత్యేక లక్షణాలపై దృష్టి పెట్టాలి. అలాగే పాత నాణాల విషయంలో కూడా అదేవిధంగా అరుదైన నాణాలు భారీ ధరలకు అమ్ముడవుతుండడం ఎంతో ఆసక్తికరమైన విషయం. ప్రస్తుతం భారతదేశంలో ఇలాంటి ప్రత్యేక నాణాలు కొనుగోలు చేయడానికి, విక్రయించడానికి అనేక ఆన్లైన్ వేదికలు అందుబాటులో ఉన్నాయి. ఇండియా మార్ట్ వంటి వేదికలు మీరు ఈ ప్రత్యేక నాణాలు మరియు నోట్లను అమ్మడానికి అనుకూలంగా మారవచ్చు. అంతేకాకుండా మీకు సమీపంలో జరిగే కాయిన్ ఎగ్జిబిషన్లు కూడా ఉన్నాయి. ఈ ఎగ్జిబిషన్లలో మీరు ఈ అరుదైన నాణాలు మరియు నోట్లు సేకరించి మంచి ధరకు అమ్మగలుగుతారు. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.
మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.